రూపాయలు చెప్పిన.
హ్మ్.
అయితే అది పేదలకు
అంటే ఇళ్ళకి కాదనుకుంటా. మృతుల కుటుంబాలకి ఏదో అన్నారు కదా!
మృతుల కుటుంబాలకు 10,000 అంటే అరాచకం, అది చాలా దుర్మార్గం.
హ్మ్. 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 అంటే మరి అందుకు ఇళ్ళకి కాదనేది రాయలేదు.
అదే స్పష్టత రాలేదు.
హ్మ్.
అదే ప్రభుత్వం చంద్రబాబు గారు చెప్పాలి ఇంత పరిహారం ఇది అనేటటువంటిది.
హ్మ్. హ్మ్. అవును.
మృతులకి మామూలుగా అయితే కనుక మొన్న ఈ మధ్య చంద్రబాబు గారు చెప్పారు కదా, ఇదివరకు వైఎస్ఆర్ బీమా అని చెప్పి 5 లక్షలు ఉన్నదాన్ని 10 లక్షలు పెంచామని.
హ్మ్. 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 అవును.
యాజ్ ఫర్ నామ్స్ అయితే ప్రకృతి వైపరీత్యాలు చనిపోయినటువంటి వాళ్ళ కోసమే అది 10 లక్షలు అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇస్తారా లేదా వీళ్ళకి, ఇదొకటి తేలాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan అడిగినట్టు పోనీ 25 లక్షలు ఇస్తారా, ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి ఇంటింటికి అయితే పేదవాళ్ళ ఇళ్లలో మినిమం 50,000 నుంచి లక్ష నష్టం వచ్చింది పేదవాళ్ళ ఇళ్ళలో.
అవును. అవును. అన్నీ కొట్టుకుపోయినాయంట.
ఎందుకు టీవీల దగ్గర నుంచి ఫ్రిడ్జుల దగ్గర నుంచి అన్ని కొట్టుపోయి.
హ్మ్. సామాన్లు, స్టవ్‌లు.
టీవీ ఫ్రిడ్జ్ ఉంటే పేదోడు ఎట్ట అవుతాడు అని అనొద్దు.
హ్మ్.
ఇవాళ రోజున పేదోళ్ళు అవి సంపాదించారు, ఈ jagan ప్రభుత్వం టైంలో డబ్బులు ఇచ్చినందువల్ల అనుకుంటా
అవన్నీ ఉంటున్నాయి. హ్మ్. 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 ఒక టూ వీలర్సే కొనుక్కున్నారు. ఏసీలు కొనుక్కున్నారు.
కొనుక్కున్నారు.
హ్మ్.
ఇప్పుడు టూ వీలర్లు ప్రతి ఒక్క పేదోడి ఇంటికి టూ వీలర్ ఉంది.
హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళకి ఈ పనులకి వెళ్ళడానికి ఇప్పుడు మ్యాక్సిమం టూ వీలర్లు వాడారు.
అవును.
ఆ టూ వీలర్ ఒక్కోటి అదే ఉంటుంది వాళ్ళ 50,000 70,000 లక్ష రూపాయల దాకా అది ఉంటాయి.
అవును. అవును. ₹1,00,000. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మినిమం 50,000 మ్యాక్సిమం లక్ష రూపాయలు పేదవాడు నష్టపోతే, మధ్యతరగతి వచ్చేటప్పటికి 2 లక్షల నుంచి 5 లక్షలు 10 లక్షలు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్లు అన్నీ నాశనం అయిపోయాయి.
అవును.
అక్కడ ఇళ్ళే ఇప్పుడు రిపేర్ చేసుకోవడానికి ఎంత ఖర్చు అవుద్దో తెలియదు.
అవును. హ్మ్. హ్మ్.
మినిమం 5 నుంచి 10 లక్షలు మధ్యతరగతి ఇళ్ళకి దెబ్బ పడింది.
హ్మ్.
ధనికుల ఇళ్ళకి వచ్చేటప్పటికి ఇంకా ఎక్కువ ఉంటుంది వాళ్ళది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ధనికులు అడగరు, ఇళ్ళు ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
పేద మధ్యతరగతిని అయితే ఆదుకోవాల్సి ఉంది.
హ్మ్. అవును.
50,000 అనేటటువంటిది కూడా అతి స్వల్ప.